ఆర్థిక సంబంధమైనటువంటి సమస్యలు, ఆర్థికం అంటే డబ్బుగా ఎవరికైనా రాకపోవడం కానీ, లేదా డబ్బు సంబంధ విషయాలలో ఎక్కడైనా అప్పులు ఎక్కువ పెరిగిపోవడం కానీ, ఇటువంటివి ఉన్నప్పుడు ఆ బిల్వ వృక్షం అంటే, బిల్వ వృక్షం అంటే మారేడు చెట్టే, మరేదో కాదు. దాని నీడలో కూర్చొని అప్పులు ఉన్నాయనుకోండి ఎవరికైనా, మారేడు చెట్టు నీడలో కూర్చొని రుణ విమోచన అంగారక స్తోత్రము అని ఉంది, అది చదువుకుంటే అప్పులు తొందరగా తీరుతాయి. అట్లాగే రుణ విమోచన నారసింహ స్తోత్రం ఉంది, అది చదువుకున్నా తీరుతాయి. ఇంకా లేదంటే లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటే ధన రాబడి పెరుగుతుంది, వచ్చిన ధనము ఇంట్లో నిలబడుతుంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి బిల్వ వృక్షం. ఒక బిల్వ వృక్షానికి ఉన్నటువంటి ఒక పత్రి అంటే ఒక దళం తీసుకొని ఈశ్వరుడి పైన ఇలా పెడితే జ్ఞానం వస్తుంది, ఇలా పెడితే ధనం వస్తుంది. ఇది బిల్వవృక్ష మహిమలో చెప్పబడింది. బిల్వవృక్షం అంటే మారేడు చెట్టు ఇంట్లో ఉండొచ్చు, దానివల్ల ఎటువంటి సమస్యలు రావు.